హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఈరోజు మీకు నేను మంచి కలర్ కలర్ఫుల్ బంచ్ ఒకటి చూపిస్తాను చూడండి. ఈ బంచ్ కాటన్ సారీస్కి, హాఫ్ పట్టు సారీస్కి, రా సిల్క్ సారీస్కి, ఏ సారీస్కైనా ఈ బంచెస్ వేసుకోవచ్చు. అదొకటి. ఈ బంచ్లో మీకు చాలా షేడ్స్ ఫ్లవర్స్ చూపిస్తాను, చాలా షేడ్స్ లీవ్స్ కూడా చూపిస్తాను. ఈ బంచ్ మాత్రం మిస్ అవ్వద్దు. ఈ బంచ్లో మీకు మంచి మంచి షేడ్స్, అంటే మన ఇప్పటి వరకు మనం వాడిన మెల్టింగ్స్, స్ట్రోక్స్ అన్నీ కూడా ఈ బంచ్లో వస్తాయి. ప్రతి ఫ్లవర్ కూడా ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ సపరేట్గా ఉంటుంది. అన్ని ఫ్లవర్స్ ఒకలా ఉండవు. ఈ బంచ్ పెయింటింగ్ చేయడానికి పింక్ కలర్ ఒకటి, గోల్డెన్ ఎల్లో కలర్ ఒకటి, రెండు కలర్స్ తీసుకున్నాను నేను చూడండి. ఒక ట్రేలో మీరు కలర్ ఎప్పుడు యాజ్ it is వేసుకున్నట్టు ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకోండి. వేసిన తర్వాత మీకు నచ్చిన బంచ్ డ్రా చేసుకోండి. నచ్చిన అంటే నేను వేసే విధంగానే డ్రా బంచ్ కింద డ్రా చేయండి. ముందు ఫస్ట్ పెన్సిల్తో డ్రా చేసేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నేను వేసే విధానాన్ని చూడండి. ఫ్లవర్కి వచ్చేసి మనకి ఫ్లవర్స్ మీకు ఏ షేప్లో గీసుకున్నా పర్లేదు, కాకపోతే మీకు మ్యాక్సిమం ట్రై చేయండి ఈ షేప్లో గీయడానికి, వచ్చేస్తుంది. ఇదేం కష్టమైన బంచ్ కాదు. చిన్న ఫ్లవర్స్కి ఎప్పుడూ కూడా మనము వాటర్ దాని మీద తడపకూడదు. మనం పెటలు తడపమని లాస్ట్ టైం చెప్పాను కదా నేను, వాటర్ తడపొద్దు. మీరు ఏం చేస్తారంటే కలర్లోనే one one drop two drop water తీసుకొని కలర్లోనే మిక్స్ చేసుకోండి. అప్పుడు మీకు కలర్ కొంచెం పలచన అవుతుంది. మీరు వాటరే లేదు నా దగ్గర మీడియం ఉంది, మీడియం కలుపుకుంటాను నేను అంటే కనుక మీడియం కూడా మీరు కలుపుకోవచ్చు, అది మీ ఇష్టము. కానీ ఈ కలర్స్కి వాటర్ సరిపోతుంది. ఇప్పుడు చూడండి, పింక్ కలర్ వేసాను కదా నేను పైనుంచి. ఇప్పుడు గోల్డెన్ ఎల్లో కలర్ మిడిల్ నుంచి, ఫ్లవర్ మిడిల్ నుంచి గోల్డెన్ మధ్య నుంచి తీసుకున్నాను చూడండి. అది స్ట్రోక్ కింద కొంచెం yellow colour, golden yellow colour apply చేసుకోండి. బ్రష్ రౌండ్ బ్రష్ అయినా పర్లేదు, చిన్నది సన్నది flat number two number brush అయినా ప్రాబ్లం లేదు. మీ దగ్గర ఏ బ్రష్ ఉంటే ఆ బ్రష్, చిన్న బ్రష్ తీసుకోండి, పెద్ద బ్రష్లు వద్దు. ఇప్పుడు బ్రష్ని క్లాత్ తుడిచేసేయండి. క్లాత్ తుడిచేసిన తర్వాత ఇప్పుడు ఎల్లో గోల్డెన్ ఎల్లో కలర్ని ఇప్పుడు అక్కడ నేను చూడండి మెల్ట్ చేస్తాను. మెల్టింగ్ అంటే మనకి పింక్లోంచి పింక్లోకి ఎల్లో సపరేట్గా ఉన్నట్టు కనిపించకుండా ఎల్లోలో మిక్స్ అయినట్టు కనిపించాలి పింక్. అందుకని పింక్ ఎల్లో కాంబినేషన్ దగ్గర కొంచెం ఒకసారి బ్రష్తో, ప్లెయిన్ బ్రష్తో అలా ఒకసారి మెల్ట్ చేయండి. నిదానంగా చేయండి, కంగారేం లేదు. అలా అంటే ఇప్పటి వరకు మీరు వేసిన ఫ్లవర్స్తో చూసుకుంటూ ఉంటే కనుక మ్యాక్సిమం ఇది కూడా ఈ ఫ్లవర్ కూడా మీరు వేసినట్టే ముందు. అందుకని ఈ సేమ్ యాజ్ it is అదే ప్రాసెస్లో మెల్ట్ చేయండి, సరిపోతుంది. నేను వాయిస్ ఇచ్చినప్పుడు వీడియో వెనక్కి ముందుకు అవుతుందండి ఒక్కొక్కసారి. ఒకసారి మీరు వీడియో అంతా చూసిన తర్వాత మళ్ళీ అప్పుడు స్టార్ట్ చేయండి పెయింటింగ్ చేయడము. ఇప్పుడు నేను సెకండ్ ఫ్లవర్ చూడండి, పైన గోల్డెన్ ఎల్లో ఇస్తున్నాను. ఇప్పుడు ఇందాక ముందు ఫ్లవర్కి ఏం చేశాను, పింక్ ఇచ్చాను. ఇప్పుడు పై పెట పైన ఫ్లవర్కి నేను గోల్డెన్ ఎల్లో ఇస్తున్నాను చూడండి పెటల్స్కి. మీకు చెప్పాను కదా as it is golden yellow ప్లేట్లో తీసుకొని ఒక టూ డ్రాప్ వాటర్ కలుపుకోండి. కలుపుకుంటే కనుక మీకు బ్రష్ చాలా ఈజీగా ముందుకెళ్తుంది. చూసారా, golden yellow as it is ముందు ఫ్లవర్కి నేను ఎలాగా పింక్ అప్లై చేశానో యాజ్ it is అలానే గోల్డెన్ ఎల్లో వేస్తున్నాను. ఒకసారి చూడండి, ఆ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి డిఫరెన్స్ ఏమీ లేదు.
రెండు ఫ్లవర్స్కి వాడిన కలర్ కాంబినేషన్ ఒకటేనండి, కానీ ఫ్లవర్స్ వేసిన విధానము మనం మారింది. ఒకసారి చూడండి, ఈ పింక్ ఫ్లవరును ఎల్లో ఫ్లవర్ చూడండి, మీకు అర్థమవుతుంది. రెండు మార్చాను అనమాట, పైది కిందన కిందన పైన వేసామంతే కలర్. ఇప్పుడు చూడండి, ఎల్లో కలర్కి మనం మధ్య నుంచి మళ్ళీ పింక్ తీసుకుంటున్నాము. చూసారా ఎంత డిఫరెన్స్గా కనిపిస్తుందో ఫ్లవర్ మనకి. మనకు కలర్ కాంబినేషన్స్ అయ్యి అర్థమవుతే సరిపోతుందండి. ఈ డిఫరెంట్ మనం వేసే కొలది మీకు కూడా మీ అంతలో మీరే ఫ్లవర్స్ అన్ని వేసేయగలుగుతారు. ఎల్లో కలర్ లైట్ కాబట్టి మనం డార్క్ కలర్ మధ్యలో తడిగా ఉన్నప్పుడు వేసినా కూడానండి అది లైట్ గానే అనిపిస్తుంది. చూడండి, పింక్ డార్క్ అనిపించట్లేదు కదా. మీరు ఒకవేళ పింక్ కలర్ మరి మీరు వేసుకున్న పని చేస్తున్న డార్క్ గా కనిపించాలి, నాకు ఎల్లోలో పింక్ డార్క్ గా కనిపించాలంటే కనుక ఎల్లో కలర్ ఆరిన తర్వాత మీరు స్ట్రోక్ ఇచ్చుకుంటే కనుక ఖచ్చితంగా మీకు పింక్ కలర్ డార్క్ గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను మరి ఆరే వరకు ఎందుకని చెప్పేసి నేను వీడియో లేట్ ఎందుకని వేసేస్తున్నానండి నేను. మీరు కాకపోతే ఈ ఫ్లవర్ కూడా ఈ షేడ్ కూడా బాగానే అనిపిస్తుంది చూడండి, ఇది ఒక షేడ్ లా అనిపిస్తుంది. నేను పింక్ ఆరకుండానే వేసాను. ఆరకుండా ఆరిన తర్వాత వేస్తే కనుక అది స్ట్రోక్ లా అనిపిస్తుంది. ఇది మెల్టింగ్ కింద, మెల్టింగ్ ఫ్లవర్ అయితే కనుక ఖచ్చితంగా లైట్ గానే అనిపిస్తుంది ఆరకుండా వేస్తే. మనం చూడండి ఒకసారి, చెప్పాను కదండి ముందు, ఎప్పుడు కూడా బ్రష్ ఏ కలర్ ఆ కలర్ క్లీన్ చేసేసుకోండి. పక్కన వాటర్ పెట్టుకోండి, వాటర్ మర్చిపోవద్దు, వేస్ట్ క్లాత్ మర్చిపోవద్దు. వాటర్లో బ్రష్ ఎప్పుడు క్లీన్ చేసుకోండి. ఏ బ్రష్కి ఆ బ్రష్ పెట్టేసుకోండి. కలర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా కంగారు కంగారుగా చేస్తూ ఉంటారు కొంతమంది. పెయింటింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మీరు బాటిల్స్ ఓపెన్ చేసుకుంటారు కదండి, పెయింటింగ్ బాటిల్స్. ఇప్పుడు పింక్ కలర్ బ్రష్ పట్టుకెళ్ళి బాటిల్లో పెట్టేశారంటే ఎల్లో కలర్ బాటిల్ మొత్తం ఆ కలర్ అంతా పాడైపోతుంది. అందుకని మీరు ఏ బా ఏ బ్రషెస్ ఆ బ్రషెస్ మీరు ఎప్పుడు కూడా మగ్గులో పెట్టేసుకోండి, వాటర్ మగ్గులోని. అందుకని ఏ బ్రష్ ఆ బ్రష్ క్లీన్ చేసుకొని పింక్ది పింక్కి వాడుకోండి, ఎల్లో కలర్ బ్రష్ ఎల్లో కలర్కి వాడుకోండి. అప్పుడు మీకు కలర్ పాడవదండి, క్లాత్ మీద ఫ్లవర్ కూడా మారదు. ఫ్లవర్ ఎలా వేద్దాం అనుకున్నారు, ఏ షేడ్లో వేద్దాం అనుకున్నారు ఫ్లవర్ ఆ షేడ్లోనే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఫ్లవర్ ఎల్లో కలర్ ఫ్లవర్ చూసారా, కొంచెం నేను థిక్ చేస్తున్నాను, మధ్యలోని మిడిల్లో థిక్ చేస్తున్నానండి. మీరు కూడా అలా కొంచెం పింక్ థిక్ చేసుకోండి, అప్పుడు మీకు పింక్ కలర్ కింద కనిపిస్తుంది అనమాట. ఇందాకటి కన్నా ఇప్పుడు ఎల్లో కలర్ ఫ్లవర్ ఆరిందండి, ఆరిన మనని పింక్ షేడ్ కనిపిస్తుంది చూసారండి. మనం ఎందుకంటే ఫ్లవర్ ఆరకుండా వేస్తే కనుక షేడ్ కనిపించదు, కొంచెం ఆరిన తర్వాత వేస్తే కనుక షేడ్ కనిపిస్తుంది. నేను కొంచెం స్ట్రోక్లా ఇచ్చాను ఫ్లవర్ బాగా కనిపించాలని. ఇప్పుడు చూడండి, నేను అదే టూ కలర్స్ వాడి ఫ్లవర్ మార్చి వేస్తున్నాను చూడండి. ఫ్లవర్ డిజైన్ అదే, మనం అన్ని ఫ్లవర్స్ నేను ఒకే రకంగా గీసాను. ఇప్పుడు చూడండి, మీరు లాస్ట్ టైం మనం ఒక్కొక్క ఫ్లవర్కి కూడా సైడ్ బై సైడ్ వేసాను చూసారా, side by side leaf, side by side flower అలా వేసాం కదండి. ఇప్పుడు యాజ్ it is అలాగా ప్రతి పెటలకి కూడా వన్ సైడ్ నేను పింక్ అప్లై చేస్తున్నాను చూడండి, వన్ సైడ్ ప్రతి పెటలకి కూడా. మీరు కూడా అలాగా చెప్పాను కదా నేను, కలర్లో కొంచెం ఫస్టే మీరు ఒక వన్ డ్రాప్ వాటర్ మిక్స్ చేసుకోండి, అప్పుడు మీకు కలర్ ఫ్రీగా మూవ్ అవుతుంది. నేను వన్ డ్రాప్ వాటర్ దాని మీద ఫ్లవర్ మీద మెల్ట్ చేయట్లేదు, మీరు కూడా ఫ్లవర్ మీద వాటర్ అప్లై చేయకండి. ఎందుకంటే చిన్న ఫ్లవర్స్కి ఎప్పుడు కూడా వాటర్ అందులో అప్లై చేసుకోకూడదు, సపరేట్గానే వాటర్ కానీ మీడియం కానీ మనం మిక్స్ చేసుకోవాలి.
ఫైవ్ పెటల్స్కి కూడా నేను హాఫ్ హాఫ్ అప్లై చేశాను చూడండి. ఇప్పుడు గోల్డెన్ ఎల్లోలో తీసుకున్నాను. మళ్ళీ నేను బ్రష్ సపరేట్గా తీసేసుకోండి. మీరు పింక్ బ్రష్ పట్టుకెళ్ళి గోల్డెన్ ఎల్లో పెట్టొద్దు. బ్రష్ను వేరేది బ్రష్ తీసుకోండి ఎల్లో కలర్కి, లేదంటే బ్రష్ కడిగేసుకొని తీసుకోండి. వన్ సైడ్ మళ్ళీ నేను గోల్డెన్ ఎల్లో వేస్తున్నాను చూడండి. పింక్ కలర్ పక్కన one side golden yellow colour వేసాను. చూసారా ఫ్లవర్ విధానం మారిపోయింది చూసారా. మీరు మనం వేసిన కలర్స్ రెండు ఒకటే, కానీ మూడు ఫ్లవర్స్ మూడు రకాలుగా వేసాను చూడండి. నేను క్లాత్కి తుడిచేసుకున్నాను బ్రష్. క్లాత్కి తుడిచేసిన తర్వాత మీరు ఇప్పుడు ఫ్లవర్లోని మధ్యలోని మధ్యలోని ఆ పింకు గోల్డెన్ ఎల్లో రెండు మిక్స్ చేయండి, కలపండి. కలిపితే ఏమవుతుంది చూసారా, మనకి వన్ సైడ్ ఫ్లవర్ ఫ్లవర్స్ కూడా చాలా రకాలుగా ఉంటాయి కదండి, లైట్ డార్క్ కలర్లోని. అలాగా ఇది ఒక సపరేట్ కలర్ ఫ్లవర్లా వస్తుంది చూడండి. మీకు మీకు బ్రష్ పెద్ద బ్రష్లతో రావట్లేదు అని అనుకుంటే కనుక చిన్న బ్రష్ తీసుకోండి. టూ నెంబర్ పర్లేదు, వన్ నెంబర్ పర్లేదు, ఏదో ఒకటి తీసుకోండి. సన్న బ్రష్తోనే వేసుకోండి. చూసారా ఇప్పుడు మనకి మనకి మధ్యలోని రెండిట్లకి రెండు పెటల్స్కి మధ్యలో మొత్తం మనం కలిసి అప్లై చేసాం చూసారా. ఆ కలిపి అప్లై చేసిన బ్రష్ని ఒకసారి ఇప్పుడు కూడా చూసారా, క్లాత్ చేతితో పట్టుకోండి. మీరు ప్రతి పెటల్లో అప్లై చేస్తున్నప్పుడు మెల్ట్ చేస్తున్నప్పుడు క్లాత్తో బ్రష్ క్లీన్ చేసేసుకొని చేశారంటే కనుక ఒకదానిలో ఒకటి కలర్ మారకుండా నీట్గా పెటల్ కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను మీకు ఈ బంచి చెప్తున్నాను కదా అని చెప్పేసి ఇదే బంచిని తీసుకెళ్ళిపోయి మీరు కాటన్ శారీ మీద కానీ పట్టు శారీ మీద కానీ వేసేయొద్దండి. నేను ఇందులో మొత్తానికి మీకు ఎన్ని రకాల ఫ్లవర్స్ మనం వేయొచ్చు అని అన్న ఉద్దేశంతో అన్ని షేడ్స్ ఇందులో మీకు చూపిస్తున్నానండి. ఏ బంచ్కి ఆ బంచ్, ఏ ఫ్లవర్స్కి ఆ ఫ్లవర్స్ చూపిస్తే కనుక వీడియోస్ ఎక్కువైపోతాయని చెప్పేసి నేను అన్ని ఫ్లవర్స్ ఒక దాంట్లో వచ్చేటట్టు చూపిస్తున్నాను. మీరు ఏ ఫ్లవర్ డిజైన్ ఆ ఫ్లవర్కి ఏ శారీకి ఆ శారీకి వేసుకోండి మీరు సపరేట్గాను, అంతేగాని మొత్తం అన్ని తీసుకెళ్ళిపోయి ఒక శారీ మీద వేసేయొద్దు. ఇప్పుడు చూడండి, నేను ఇంకొక మోడల్ ఫ్లవర్ వేస్తున్నాను. ఫస్ట్ మనం గోల్డెన్ ఎల్లో ఇవ్వండి, మళ్ళీ మీరు మిడిల్లో పైకి గోల్డెన్ ఎల్లో ఇచ్చిన తర్వాత ఆ పైనుంచి పింక్ ఇచ్చుకోండి. ఇప్పుడు చూడండి దానికి దీనికి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఆ పింక్ కలర్ని గోల్డెన్ ఎల్లోకి లైట్గా షేడ్ ఇవ్వండి. చూసారా ఫ్లవరు. బ్రష్ మీరు సన్న బ్రష్ తీసుకోండి, సన్న బ్రష్ తీసుకొని షేడ్ ఇవ్వండి. ఇప్పుడు ఈ ఫ్లవర్ కూడా విధానం మారుతుంది చూడండి మీకు. కానీ వేసిన కలర్ ఒకటే, మనం రెండు అన్ని ఫ్లవర్స్కి కలర్స్ ఒకటే వేస్తున్నాము, కానీ స్ట్రోక్స్ మెల్టింగ్స్ అన్నీ ఒకటే విధంగా ఉంటాయండి. ఏది మార్పు అనేది ఏమి ఉండదు, మనం వేసే విధానం బట్టి ఉంటుంది. చేస్తున్నప్పుడు చెప్పాను కదా, పని చేస్తున్నప్పుడు శ్రద్ధగా చేస్తే మీరు ఏ పనైనా మీరు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ అవుట్ లైన్ కింద వేసి అందులోకి షేడ్ లాగండి, సరిపోతుంది. వేస్ట్ క్లాత్కి బ్రష్ క్లీన్ చేసేసుకుంటూ ఉండండి కంపల్సరీని. ఇలా అన్ని మెల్టింగ్ ఫ్లవర్స్ వేస్తున్నప్పుడు మనకి వేస్ట్ క్లాత్ పక్కన ఎప్పుడు ఉండాలి. బ్రష్ క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక కరెక్ట్గా వచ్చేస్తాయి ఫ్లవర్స్ కూడా మీకు. మీరు వాడుతున్నప్పుడు అండి జాగ్రత్త, వాటర్ మగ్గులో వాటర్ పెట్టుకుంటారు కదా, ఆ వాటర్ అవన్నీ కూడా గబుక్కుని చేయి దగ్గర కింద పడిపోతాయండి. మీరు ఏమైనా కొంచెం మంచి శారీస్ కానీ మంచి డ్రెస్సెస్ కానీ ఏమైనా పెయింటింగ్ చేస్తుంటే కనుక అది ప్రాబ్లం అయిపోతుంది. ఆ డ్రెస్ మీద పడిపోతాయి వాటర్ వచ్చేసి. కలర్స్ కూడా మూతలన్నీ తీసి పెట్టకండి, బాటిల్స్ అన్నీ కూడాను. ఏ బాటిల్స్ ఆ బాటిల్స్ సెపరేట్గా మీకు అవసరమైన కలర్ మాత్రమే ఓపెన్ చేసి పెట్టుకోండి.
చెప్పాను కదండి, ఎప్పటికప్పుడు బ్రష్లు నీట్గా పెట్టుకోండి. బాటిల్స్ అన్ని కూడా మూతలు పెట్టేసి పెట్టుకోండి. ఎందుకంటే వన్ టైం టూ టైం వాడి మీరు సరిగ్గా మూత సరిగ్గా పెట్టకుండా పెట్టేశారు అంటే కనుక ఖచ్చితంగా ఆ బాటిల్ కలర్ మారిపోతుంది. కలర్ థిక్ అయిపోయి అనవసరంగా బాటిల్ పాడైపోతుందండి. మీరు వన్ టైం వాడిన బాటిల్ ఎంతో ఉండదు కదా. ఇప్పుడు చూడండి, నేను అవుట్లైనర్ వేయడానికి ఫెవిక్రిల్ వాళ్ళది ట్యూబ్ తీసుకున్నానండి. ఫెవిక్రిల్ మీకు ట్యూబ్ దొరుకుతాయండి బయట. Colours golden golden colour, silver colour అవి ట్యూబ్స్ దొరుకుతాయి ఫెవిక్రిల్ కంపెనీవి. అవుట్లైన్స్ కింద బాగా పనిచేస్తాయండి. కావాలంటే వేసుకునేటట్టు కనుక మనం తీసుకోవచ్చు. శారీస్ కూడా ఈ అవుట్లైన్స్ వేసుకోవచ్చు. నేను ఫ్లవర్కి మీకు అవుట్లైన్ ఇస్తున్నాను చూడండి. అలాగే ఫ్లవర్కి అవుట్లైన్ ఇచ్చుకోండి. ఫెవిక్రిల్ ట్యూబ్ ఉంటుంది అని చెప్పేసి చేయడానికి అవుట్లైన్ ఎలా ఇవ్వాలని నేను చూపిస్తున్నానండి. మీ దగ్గర లేదు అని అంటే కనుక బ్రష్తో మీరు కలర్ అవుట్లైన్ ఇచ్చేసేయండి. మీరు అవుట్లైన్ ఇచ్చినట్టే ఇచ్చేయండి. నేను అవుట్లైన్ బ్రష్తో ఎలా ఇవ్వాలో కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మీరు పెయింటింగ్ చేస్తూ ఉంటే కనుక చాలా రకాలుగా ఆలోచనలు వస్తాయండి. ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అనేది. మీరు ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా అది క్లాత్ మీద పెట్టండి ఆలోచనని. అప్పుడు మీకు ఒక మంచి ఫ్లవర్ రెడీ అవుతుంది. ఇప్పుడు నేను ఈ బంచి ఈ కలర్లో వేస్తున్నాను కదా, మీరు ఇలానే వేయాలని ఏమీ రూల్ లేదండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ తీసుకోండి. ఇప్పుడు వైట్ కలర్, రెడ్ కలర్ తీసుకోవచ్చు. ఇలా మీరు కొన్ని కొన్ని కలర్స్ తీసుకోవచ్చు. వైలెట్ కలర్, వైట్ కలర్ తీసుకోవచ్చు ఫ్లవర్స్కి. అలా మీరు కొన్ని ఫ్లవర్స్ మీకు నచ్చిన విధంగానే ఈ స్ట్రోక్లో వేయండి, ఇంకా బాగుంటది. ఇప్పుడు నేను పింక్ కలర్ చూసారా, మీకు అవుట్లైన్ ఇస్తున్నా నేను. మీరు ఇప్పుడు మనం కానీ పింక్ కలర్ అవుట్లైన్ బాగా కనిపిస్తుంది చూసారండి. అవుట్ గ్లిటర్ అవుట్లైన్ కన్నా పింక్ కలర్ అవుట్లైన్ చాలా బాగా కనిపిస్తుంది కదండి. ఎందుకంటే ఎల్లో ఫ్లవర్ మీద పింక్ అవుట్లైన్ బాగా కనిపిస్తుంది. ఒకసారి చూడండి, నేను బ్రష్కి సన్నగా తీసుకుంటున్నాను. మీరు కూడా అలాగే సన్నగా తీసుకొని బ్రష్ నిలబెట్టి వేయండి. మనం అవుట్లైన్ వేసినప్పుడు చెప్పాను కదండి, గుర్తుపెట్టుకోండి. ఒక వన్ డ్రాప్ వాటర్ మిక్స్ చేసుకోండి. నేను నెక్స్ట్ ఫ్లవర్ కూడా నేను అవుట్లైన్ ఇచ్చేస్తున్నాను చూడండి. అలానే ఆ ఫ్లవర్ కూడా మీరు అవుట్లైన్ ఇచ్చేసుకోండి. మరి బ్రష్తో అవుట్లైన్ ప్రాక్టీస్ అవ్వాలండి. ట్యూబ్తో కోన్ కోన్ ట్యూబ్తో కూడా ప్రాక్టీస్ అవ్వాలి. ఫెవిక్రిల్ వాళ్ళది మీరు కోన్స్ కూడా తీసుకోండి. ఆ ట్యూబ్స్ కూడా పెట్టుకోండి ఆర్డరు. అవి కూడా షాప్స్లో దొరుకుతాయి, అవి కూడా తీసుకోండి. అవి కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటే కనుక ఫ్లవర్ బంచెస్ లుక్ మారుతూ ఉంటాయి. మధ్యలో డాట్స్గా కూడా అవి పెట్టుకోవచ్చు మనం. చూడండి, ఇంకో ట్యూబ్ చూపించడం కోసం అని తీసుకున్నాను చూడండి. మీకు వైట్ కలర్ తీసుకున్నాను ట్యూబ్ నేను, అవుట్లైన్ ట్యూబ్. ఒకసారి చూడండి, త్రీ డీ ట్యూబ్ తీసుకున్నానండి. అదిగో చూడండి, మధ్యలో మీకు అలా వైట్ కలర్ అవుట్లైన్, వైట్ అంటే పుప్పడీస్ కింద ఉంటాయని చెప్పాను కదండి మీకు నేను. అలా మనకు ఫ్లవర్ మధ్యలో వస్తాయి కదా, అలాగా మనం ట్యూబులు కూడా వాడుకోవచ్చు. లేదంటే బ్రష్తో కూడా మీరు వేయగలనంటే సన్నగా వేయొచ్చండి, ట్యూబే వాడాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే కొంతమంది బ్రష్తో కన్నా ఇది కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇది వేసుకుంటారు. మీరు కూడా ఎలా ఈజీగా ఉంటే కనుక అలా వేసుకోండి. ఆ ట్యూబ్స్ కొంచెం ప్రాక్టీస్ అవ్వాలండి. ఒక దగ్గరే పెట్టి గట్టిగా పిండొద్దు, ఖచ్చితంగా పిండితే కనుక ఒక్క దగ్గరే పడిపోతుంది అంతాను. అది కొంచెం మందికి కోను కోను పెట్టే అలవాటు ఉన్న వాళ్ళకైతే కనుక ఈజీగా వస్తుందండి. కోను పెట్టే అలవాటు ఉన్న ఈ మధ్యకాలంలో అందరూ కోన్లు పెట్టేసుకుంటున్నారులే. మీకు ఇప్పుడు చూడండి, నేను మొగ్గ వేస్తున్నాను చూడండి. చిన్న మొగ్గలు అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న మొగ్గల కింద వేయడానికి వేస్తున్నాను చూడండి. పింక్ కలర్ తీసుకున్నాను. ఒక బంచ్ అంటే అన్ని ఫ్లవర్సే కాదు కదండి, మొగ్గలు కూడా ఉండాలి కదా. అందుకని నేను మొగ్గలు కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. మీరు కూడా ఎన్ని కావాలంటే అన్ని మొగ్గలు యాడ్ చేసుకోండి. డిజైన్ గీసుకున్నప్పుడు మొగ్గలు అవసరమే లేదు, మధ్య మధ్యలో కూడా మొగ్గలు వేసేయచ్చు, ప్రాబ్లమే లేదు. గీసినప్పుడే వేయాలని ఏమీ లేదు.
డిజైన్ వేసినప్పుడు లీవ్స్తో పాటే ఆ చిన్న మొగ్గ కూడా వేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఒక పింక్ కలర్ వన్ సైడ్ వేసి yellow colour golden yellow colour one చిన్నగా పక్కన స్ట్రోక్ ఇస్తున్నాను అంతే. చూసారా, మొగ్గ రెడీ అయ్యింది. మొగ్గ వేస్తున్నప్పుడు బ్రష్కి కొంచెం కలరే తీసుకోండి, ఎక్కువ కలర్ వేయొద్దు, లేకపోతే ఆ ఒక్క దగ్గరే అతుక్కుపోతుంది కలర్ అంతాను. చూసారండి, మొత్తానికి పింకు ఎల్లో రెండు కూడా ఒక ప్లెయిన్ బ్రష్ తీసుకొని ఒక్కసారి చిన్నగా మెల్ట్ కింద చేస్తే కనుక బ్రష్కి సపరేట్గా పెటల్ సపరేట్గా కనిపించదు, మొత్తం మొగ్గలానే కనిపిస్తుంది. ఒకసారి చూడండి, నేను పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్తో మళ్ళీ ఇంకొక ఫ్లవర్ వేస్తున్నాను చూడండి. స్ట్రోక్ ఫ్లవర్ ఇది. యాజ్ it is flower గీసిన విధానం కూడా ఒకటేనండి. పింక్ కలర్ స్ట్రోక్ ఇవ్వండి, మధ్యలోంచి మధ్యలోంచి పింక్ కలర్ స్ట్రోక్ పైకి ఇవ్వండి, స్ట్రోక్ లా ఇవ్వండి, అది మెల్టింగ్ లా కాదు. ఇంతకు ముందు మనం స్ట్రోక్ ఫ్లవర్స్ వేసాం కదండి, స్ట్రోక్ ఇచ్చేటట్టు. అలాగా మెల్ట్ ఫస్ట్ మనం ఫ్లవర్స్ అన్ని కూడా మెల్టింగ్స్ చేసామండి. ఇప్పుడు ఇది స్ట్రోక్ ఫ్లవర్, అంటే స్ట్రోక్ తో కూడా మీరు ఫ్లవర్స్ వేసుకోవచ్చు అన్న విధానం కనుక నేను చెప్తున్నానండి. ఈ బంచ్లో చూసారా, మనం ఒకటే కలర్ వాడిన వలన ఏ కలర్ ఆ కలర్ సెపరేట్ ఫ్లవర్స్ లాగా అనిపించట్లేదు. అంటే మన ఫ్లవర్స్ డిజైన్స్ అన్ని మారినాయి, మెల్టింగ్స్ మారినాయి, అన్ని మారినాయి. కానీ బంచ్ అన్ని కలర్కు ఒకటే కలర్ వాడాం కదా మనం, బంచ్ మొత్తానికి కలర్స్ అన్ని మార్చలేదు కాబట్టి అంతా మొత్తం కలిపి ఒక బంచ్ లానే కనిపిస్తుంది అది మీకు. ఇప్పుడు చూడండి, నేను మిడిల్లోంచి నేను పైకి పింక్ కలర్ స్ట్రోక్ ఇచ్చాను. మళ్ళా ఫ్లవర్కి అవుట్ లైన్ గీస్తున్నాను చూడండి, yellow colour golden yellow outline వేస్తున్నాను చూడండి. ఫ్లవర్ మొత్తానికి ఫ్లవర్ మొత్తానికి అవుట్ లైన్ వేయండి. మొత్తానికి అవుట్ లైన్ వేసిన తర్వాత గోల్డెన్ ఎల్లో పింక్లో స్ట్రోక్ ఇవ్వండి. మళ్ళీని చెప్పాను కదండి యాజ్ it is stroke విధానము. చూసారు, అవుట్ లైన్ వేసేసరికి భలే లుక్ కనిపిస్తుంది కదండి. ఫ్లవర్ కూడా అదో రకమైన ఫ్లవర్ లా ఉంది, అది ఒక మోడల్ ఫ్లవర్ లానే ఉంది కదా. అంతేనండి, మనం దానిలో వేసే విధానం అన్నీ ఒకటే ఉంటాయి. అందుకని అయ్య బాబోయ్ చూడగానే ఇంత ఈ బంచా ఎలా వేయగలమా వేయలేము అని అన్న ఫీలింగ్లోకి మీరు రావద్దు. ఆల్రెడీ మీరు చాలా ఫ్లవర్స్ వేస్తున్నారు కాబట్టి ఇది చాలా ఈజీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాకపోతే కలర్ అయి తీసుకునే విధానము ఎక్కువ తక్కువ చూసుకొని తీసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఎల్లో కలర్ పింక్ కలర్లోకి స్ట్రోక్ ఇస్తున్నాను ఎల్లో కలర్ బ్రష్ని. అలానే బ్రష్ని స్ట్రోక్ ఇవ్వండి. మీరు డైరెక్ట్గా కలర్ బాటిల్ నుంచి తీసుకొని మీరు స్ట్రోక్ ఇవ్వలేరండి. ఖచ్చితంగా మీడియం కానీ వాటర్ కానీ మిక్స్ చేయండి. ఆ రెండు ఏదో ఒకటి మిక్స్ చేయకపోతే కనుక మీకు బ్రష్ ముందుకి స్ట్రోక్ వెళ్ళదు, అది ఖచ్చితంగా చెయ్యండి. వీడియోస్ మీకు బాగానే అర్థమవుతున్నాయి కదండి, చేసే విధానం అది కూడా బాగానే అర్థమవుతుందని నేను అనుకుంటున్నానండి. మీకు మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా పెయింటింగ్ చేసే ఉద్దేశం ఉండి నేర్చుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకండి ఖచ్చితంగా వీడియోస్ షేర్ చేయండి. మీరు పెయింటింగ్ ఎంతమంది నేర్చుకుంటున్నారో నాకు అర్థం కావాలి కదండి. ప్లీజ్ అండి, నేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఒక్క లైక్ ఇవ్వండి ఖచ్చితంగాను. అప్పుడు మీరు ఎంతమంది నేర్చుకుంటున్నారు కదా అని నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ముందు ముందు నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో కూడా మీకు ఇంకా పెయింటింగ్ వేసి చూపించగలుగుతాను. కానీ మీరు ఎంతమంది నేర్చుకుంటున్నారో నాకు అర్థం కావాలి కదండి. మీకు అర్థమవుతుంది లేనిది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఖచ్చితంగా మీకు నేను రిప్లై ఇస్తాను.
ఇప్పుడు నేను ఈ క్లాస్ వరకు కూడా మీకు ఫ్లవర్ బంచెస్ ఫ్లవర్స్ ఒక్కటి మాత్రమే చూపించగలనండి. ఎందుకంటే వీడియోలు చాలా ఎక్కువైపోతున్నాం వల్ల తీసుకోవట్లేదు అది. అందుకని చెప్పేసి మీకు నేను ఫ్లవర్స్ వరకు ఈ ఈ క్లాస్లో చెప్తానండి. నెక్స్ట్ సెక్షన్లో నెక్స్ట్ క్లాస్లో మీకు లీవ్స్ చెప్తానండి. లీవ్స్లో కూడా చాలా చాలా రకాలు వస్తాయి. కొమ్మ, లీఫ్ అన్ని కూడా చాలా చాలా రకాలుగా చూపిస్తానండి. లీఫ్లో కూడా ఇన్ని రకాల లీవ్స్ చేసుకునే విధంగాను. అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా నెక్స్ట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా బంచ్ మొత్తం పూర్తిగా చూడాలి అంటే కనుక నెక్స్ట్ చూస్తేనే మనకు ఫ్లవర్ ఎంత మంచి ఎంత మంచి బంచ్ మనం చూడగలిగాము, ఎంత మంచి బంచ్ మనం వేయగలుగుతున్నాం అని అన్నది మీకు అర్థమవుతుందండి. ఖచ్చితంగా నెక్స్ట్ సెక్షన్ మాత్రం మీరు మిస్ అవ్వద్దండి. ఇప్పుడు చూసారా మొత్తం ఫ్లవర్స్ అన్ని కూడా కంప్లీట్ అవుతున్నాయండి. కంప్లీట్ అయినాయి. నేను దీనికి కూడా అవుట్లైన్ ఇస్తున్నాను చూడండి నీట్గాను. కాకపోతే ఇది నేను వైట్ కలర్ అవుట్లైన్ ముందు చూపించాను కదండి, వైట్ కలర్ అవుట్లైన్ ఇస్తున్నాను చూడండి. వైట్ కలర్ అంటే ఇది కూడా మీకు అర్థం అవ్వాలి, ఇలా వేసుకోవచ్చు అని తెలియడం కోసం నేను వైట్ కలర్ అవుట్లైన్ ఇస్తున్నానండి. నేను చాలా సన్నగా ఇవ్వడానికి ప్రయత్నించి సన్నగా ఇస్తున్నానండి. మీరు థిక్గా కావాలంటే కొంచెం థిక్గా వేసుకోవచ్చు. చూసారండి, నేను చెప్పాను కదండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మనకి అన్నీ చేసే విధానం ఒకటే ఉంటుందండి. మీకు ఇప్పుడు అవుట్లైన్స్ వేయడము, కోన్ వేయడము, లీవ్స్ వేయడము, పెటల్స్ వేయడము, స్ట్రోక్ వేయడము, ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి నేర్చుకుంటే సరిపోతుందండి. అదే యాజ్ it is ఫ్లవర్స్లో అన్నిటిలో కూడా మనం ఇంప్రూవ్ చేస్తాం అంతేనండి. దానికి మనం సెపరేట్గా మళ్ళీ వేటి కాటికి నేర్చుకోవాల్సిన అవసరం ఏమి లేదు. మీకు వీలైతే కనుక నేను ఇప్పుడు చూసారా బంచ్ మొత్తానికి ఒక ఐదు ఫ్లవర్స్ వేసానండి. ఐదు ఫ్లవర్స్ కూడా ఐదు రకాలుగా వేసాను. మీకు వీలైతే కనుక ఐదు ఫ్లవర్స్కి ఐదు బంచులు రెడీ చేసుకోండి. ఒక క్లాత్ మీద నీట్ నీట్గాను చేసుకొని ఏ బంచ్కి ఆ బంచు, ఏ ఫ్లవర్స్కి ఆ ఫ్లవర్స్ బంచ్ అంతా ఒకలాగే ఉండేలాగా ఫ్లవర్స్ అన్ని ఒకలా ఒక మోడల్లో ఉండేలా వేసుకోండి. ఖచ్చితంగా మీకు సూపర్ లుక్ ఉంటుందండి, చూడాల్సిన అవసరం ఏమి లేదు. ఆ వేసిన బంచ్ కూడా ఐదు రకాల ఐదు డిజైన్ ఐదు కలర్స్తో వేయండి. మీరు ఐదు కలర్స్ మిక్స్ చేసి వేసుకోండి. ఏ కలర్ ఆ కలర్ సెపరేట్ వేయండి. ఐదు బంచ్ ఐదు బంచులు కూడా అప్పుడు మీకు చాలా బాగా కనిపిస్తుందండి. లీవ్స్ మాత్రం అన్ని కూడా నేను లీవ్స్ కూడా మార్చి వేస్తాను. ఇగో చూడండి, లీఫ్ గ్రీను వైట్ తీసుకుంటున్నానండి. ఇది నేను మీకు నెక్స్ట్ సెక్షన్లో వస్తుందండి అది. ఇప్పుడైతే సెక్షన్ లెంత్ ఎక్కువైపోతుంది కదండి, అందుకని వీడియో లెంత్, అందుకని నేను నెక్స్ట్ చూపిస్తానండి అదంతా కూడా మీకు. నెక్స్ట్ క్లాస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దండి. చాలా రకాల లీవ్స్తో మళ్ళీ మీకు నేను బంచి చూపిస్తానండి. మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి. సర్వే జన సుఖినో భవంతు.